దేశవ్యాప్తంగా కూరగాయల ధరలు హోరెత్తిస్తున్నాయి. మరోవైపు టమాటా ధరలు నానాటికి దూసుకుపోతున్నాయి. రోజు రోజుకు అంతకంతకు పెరుగుతున్న ధరలతో సామాన్యుడు బెంబేలెత్తిపోతున్నాడు. వారం కిందటి వరకు కిలో టమాటా ధర ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంటే ఇప్పుడు ఏకంగా రెట్టింపై వంద రూపాయలకు చేరింది. ఆకాశాన్ని అంటుతున్న ధరలతో ఏం కొనలేని పరిస్థితి నెలకొంది. దీంతో కూరగాయల ధరలు సామాన్యులకు మోయలేని భారంగా మారిపోయాయి. ప్రతి వంటకంలోనూ తప్పనిసరిగా ఉపయోగించే టమాటా ఇప్పుడు భారంగా మారుతోంది. రోజు రోజుకు పెరుగుతున్న టమాటా ధరలు ఇటు ప్రజలతో పాటు అటు రీటైల్ మార్కెట్ను కూడా వణికిస్తోంది. గత కొద్ది రోజులుగా కూరగాయల ధరలు పెరుగుతూనే వస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలోని వివిధ మార్కెట్లలో కిలో టమాటా ధర వంద రూపాయలు పలుకుతోంది. నాగర్ కర్నూలు రైతు బజార్లో కిలో టమాటా ధర వంద రూపాయలకు చేరింది. కూరగాయలు కొనలేక ఆకుకూరలతో సరిపెట్టుకుందామంటే వాటి ధరలు కూడా మండిపోతున్నాయి. వారం క్రితం పాలకూర, తోటకూర, గోంగూర లాంటి ఆకుకూరలు గతంలో పది రూపాయలకి ఐదు రూపాయల చొప్పున ఇవ్వగా ఇప్పుడు ఇరవై రూపాయలకి నాలుగు లేదా ఐదు రూపాయల చొప్పున అమ్ముతున్నారు. మరోవైపు మిర్చి ధర కూడా కిలో వంద రూపాయలు దాటింది. ఉల్లి కూడా ఘాటెక్కింది. ఈసారి సకాలంలో వానలు కురవకపోవడంతో కూరగాయల ధరలు పెరుగుతూనే ఉన్నాయి. గత పదహైదు రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు అప్పటికే పొలాల్లో ఉన్న టమాటా పంట దెబ్బతింది. దీంతో చాలా వరకు గ్రామాల నుంచి పంట మార్కెట్లకు రావడం ఆగిపోయింది. స్థానికంగా టమాటాలు దొరక్కపోవడంతో టమాటా ధరలు పెరిగాయి. పరిస్థితులు ఇలాగే ఉంటే రాబోయే వారం పది రోజుల్లో టమాటా ధరలు రెండు వందల రూపాయలకు చేరే అవకాశం ఉంది. టమాటానే కిలో వంద రూపాయలు ఉంటే మిగిలిన కూరగాయలు ఎలా కొనాలని సామాన్యులు వాపోతున్నారు. అటు ఏపీలోనూ పరిస్థితి ఇలాగే ఉంది. ఇక్కడ కిలో టమాటా ఎనభై రూపాయలు ఉండగా రవాణా ఛార్జీలు కలుపుకొని కొన్ని చోట్ల వంద రూపాయలు అమ్ముతున్నారు. స్థానిక మార్కెట్లలో మరో రెండు రోజుల్లో వంద రూపాయలకు చేరే అవకాశం ఉంది. వర్షాభావ పరిస్థితుల వల్ల ఉత్పత్తి పడిపోవడంతో అరవై శాతం దిగుబడి తగ్గడమే ధరల పెరుగుదలకు కారణమని వ్యాపారులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లె, పలమనేరు నుంచి కర్ణాటకలోని చింతామణి వంటి ఇతర ప్రాంతాల నుంచి టమోటాలు దిగుమతి అవుతున్నాయని హోల్సేల్ మార్కెట్ యార్డ్ అధికారులు చెబుతున్నారు. హోల్సేల్ వ్యాపారులు ఇరవై ఐదు కిలోల టమోటాను పదహైదు వందల రూపాయల చొప్పున కొనుగోలు చేస్తున్నారు. రవాణా, కూలీలు, ఇతర ఖర్చులు కలిపి రిటైలర్లకు కిలో డెబ్బై ఐదు రూపాయల చొప్పున, వినియోగదారులకు ఎనభై నుంచి తొంభై రూపాయల వరకు విక్రయిస్తున్నారని తెలిపారు.